Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? గుడ్ మార్నింగ్ అండి అందరికీ. సో మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి వ్యూ ఇలా ఉందన్నమాట. ఇంకా సన్ రైజ్ రాలేదు. బయట వచ్చేసి కోళ్ళు మాత్రం మామూలుగా బీభత్సం చేస్తలేవన్నమాట. ఉదయం ఈరోజు తొందరగా వచ్చింది మా లక్ష్మి. వచ్చి కసులు కొట్టేసి ముగ్గేసింది. ఆ ముగ్గు అంతా తడంతా ఆరిపోయిన తర్వాత వేస్తుంది. ఎవరైనా నడిచినారంటే ముగ్గు చెడిపోతుంది. ఆమె క్లీన్ చేసి వేసినంత సేపు కూడా ముగ్గు ఉండదన్నమాట. నేను ఎన్నిసార్లు చెప్తా తడి ఉన్నప్పుడు వెయ్యమ్మా అని, ఆహా అసలు వినదు. ఇంకా జాకోడు చూసినారా ఎంత బాగా ఆడుకుంటున్నాడు ప్రశాంతంగా. ఈ మార్నింగ్ టైం వాడికి చాలా ఇష్టం అనమాట. బాగా చల్లగా ఉంటది కదా, బాగా ప్రశాంతంగా ఆడుకుంటాడు అనమాట. ఇక్కడ నుంచి రాడు, బయట బండల మీద కానీ లేదా ఈ రూమ్ లో కానీ ఉండాలంటాడు. లోపలికి రారా అంటే అసలు రాడనమాట. ఎందుకంటే ఉదయం చాలా చల్లగా ఉంటది, నైట్ టైమ్స్ అయితే బాగా హీట్ ఉంటది కదండి. ఆ హీట్కి వాడు లోపల ఉండలేడు. ఇంకా లోపల కష్ట లక్ష్మి బండలు తుడుచుకొస్తుందని చెప్పేసి బయట పెట్టాను, అవన్నీ ఆట పెట్టినాడు అనమాట. సో లేచిన తర్వాత బండలు తుడుస్తుంది తను. సారీ, నేను లేచి బయటకు వచ్చాను అనమాట. తను బండలు తుడుస్తుందని ఫ్యాన్ వేస్తుంది, ఆఫ్ చేయదన్నమాట. సో ఎక్కడివక్కడున్నాయి అన్ని సర్దుతూ ఉన్నాను అనమాట. ఉదయం పూట బండలు తుడిచేటప్పుడు కుర్చీలు ఏమైనా ఉన్న చైర్స్ అవన్నీ కూడా సోఫా మీద పెట్టేస్తాడనమాట, దివాన్ కాట్ పైన మా ఆయన. ఆమెకేమి అడ్డం కాకూడదు అని చెప్పేసి అవి అట్లనే పెట్టేసేది. తుడిచిన తర్వాత తీసి కింద పెడదామని కూడా అనుకోదు. అప్పుడు మళ్ళీ నేను తర్వాత అన్ని తీసి మళ్ళీ ఎక్కడవక్కడ నేను పెట్టుకోవాలన్నమాట. ఇదైతే మొన్న మూడు రోజుల కిందటనేమో పిండింది బెడ్షీట్, సాకులమ్మ మడతేసి పెట్టిందే. అది లోపల తెచ్చి పెట్టడానికి కూడా నేనే పెట్టాలన్నమాట. అట్లుంటది. ఒక్కరమే ఉన్నామంటే గనక చిన్న పని పెద్ద పని అన్నీ మనమే చేసుకోవాలండి. ఎవరైనా ఒకరి హెల్ప్ ఉంది అంటే గనక మనకు వాళ్ళు హెల్ప్ చేస్తారు. సో మా ఇల్లు అసలు మా నైంటీ నైన్ పర్సెంట్ చాలా మెస్సీగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు నేను మార్నింగ్ లేవటమే కొంచెం లేట్గా లేస్తానండి. ఎందుకంటే నేను తొందరగా లేసానంటే నా హెల్త్ సపోర్ట్ చేయదు, అందుకోసం లేట్గా లేస్తాను. నేను లేట్గా లేసానంటే ఫస్ట్ నేను చేసే పని పూజ దగ్గరికి రావటం. నాకు లేచిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకుంటే తప్ప నా మనసు ఒప్పుకోదు అనమాట. నిన్న ఫ్రైడే అయినందుకు సంతోషిమాత పూజ అయితే చేసేసుకున్నాను. సో సంతోషిమాత వ్రతం అయిపోయిన మరుసటి రోజు వ్లాగ్, అంటే ఇది సాటర్డే రోజు షూట్ చేసినటువంటి వ్లాగ్, కరెక్ట్గా వన్ వీక్ అవుతుంది. ఇంకా నేను పూజ దగ్గరికి వెళ్ళిపోతాను. పూజ నాకు దాదాపుగా అంటే టూ అవర్స్ ఈజీగా పడుతుంది, నేను అందరికీ పూలు తీసుకొని పెట్టుకునేసరికి. సో పూజ అయిపోయిన తర్వాత ఇంకా నేను ఇంత ఏమైనా టిఫిన్ చేసుకోవడమా లేదా కాఫీ తాగడమా, తిని మళ్ళీ నేను షాప్ల దగ్గరికి బయలుదేరేసరికి టెన్ టెన్ థర్టీ ఈజీగా అయిపోతుంది. ఇంకెప్పుడు నేను సర్దుకునేది చెప్పండి. నేను మళ్ళీ వెళ్ళానంటే కనుక నందికొట్కూరులోనే ఉన్నానంటే కనుక మళ్ళీ ఒక టూ త్రీ అవర్స్కి వస్తాను. ఒకటికి అట్లొచ్చి మళ్ళీ మధ్యాహ్నానికి వంటకు ప్రిపేర్ చేసుకుంటాను.
మధ్యలో ఉన్నానంటే, లేదంటే ఉదయమే చేసేసి వెళ్తాను. ఒక్కొక్కసారి నా వీలుని బట్టి ఒకసారి అట్లా చేస్తాను, ఒకసారి ఇట్లా చేస్తాను. ఇంకా ఈవినింగ్ మధ్యాహ్నం అయితే ఖచ్చితంగా మళ్ళీ నేను ఒక గంట రెండు గంటలు రెస్ట్ తీసుకోవాలి. లేదంటే కనుక మళ్ళీ నాకు ప్రాబ్లం వస్తుంది అనమాట, పెయిన్ వచ్చేస్తుంది, బ్యాక్ పెయిన్. అందుకని చెప్పేసి నేను ఖచ్చితంగా మధ్యాహ్నం కూడా ఈ మధ్య కంపల్సరీ రెస్ట్ అయితే తీసుకుంటున్నా. తీసుకున్న తర్వాత ఈవినింగ్ ఫైవ్ అవుతుంది. ఫైవ్కి లేయడం, మళ్ళీ కసలు కొట్టుకోవడం, మళ్ళీ టీనో లేదా కాఫీనో ఏదో ఒకటి తాగడం, ఫ్రెష్ అప్ అవ్వటం, అమ్మకి పూజ చేసుకోవడం, హడావిడిగా షాప్కి వెళ్ళడం, మళ్ళీ నైట్ నైన్ ఎయిట్ థర్టీ అట్లా వస్తానన్నమాట. వచ్చి మళ్ళీ ఫుడ్ ప్రిపేర్, అంటే బిజీని బట్టి లేండి. ఒకవేళ షాప్లో వర్క్ ఎక్కువ ఉంది అంటే కనుక నైన్ నైన్ థర్టీ అవుతుంది, ఒక్కొక్కసారి టెన్ అవుతుంది. బిజీ ఎక్కువ లేదు, సీజన్ కాదంటే కనుక మోస్ట్లీ ఎయిట్కి అంతా వచ్చేస్తాను. వచ్చి వంట చేసుకొని తినేసరికి రాత్రి నైన్ థర్టీ టెన్ ఈజీగా అవుతుంది. ఇంకా ఏదైనా ఒక రోజు ఇంటికాడ ఉంటాము, సండే రోజు ఇంటికాడ ఉంటాం కదా అని చెప్పేసి ఆ రోజు చేసుకుందాము అంటే నాకు ఆ రోజు అస్సలు చేత కాదనమాట. వన్ వీక్ అండి, వన్ వీక్లో ఒక్క రోజు రెస్ట్ దొరికిందంటే కనుక ఆనందమే వేరుంటుంది. ఆ రోజు నేను వీలైతే జాక్కి స్నానం చేయించటము, హ్యాపీగా చికెన్ తెచ్చుకొని తినటము, ఇట్లా చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా జాకకు స్నానం చేయించి మళ్ళీ ఫోన్లు వస్తుంటాయి, ఫోన్లు చేసుకుంటూ ఎడిటింగ్లు చేసుకుంటూ ఇట్లా టైం స్పెండ్ చేస్తాను. ఆ రోజు అసలే కాదనమాట. మొత్తానికైతే ఇల్లు సర్దుకోవడం చాలా బద్ధకం అయిపోయిందిలేండి ఈ మధ్య. హెల్త్ సపోర్ట్ చేయనప్పటి నుంచి కూడా సర్దాలి అంటే కూడా నాకు భయం వేసేస్తుంది అనమాట. ఎందుకంటే ఎక్కువ నేను స్ట్రైన్ అయ్యానంటే కనుక ఖచ్చితంగా నాకు హెల్త్ ఇష్యూ వస్తుంది. ఎందుకు నేను ఎక్కువ కష్టపడ్డం అని చెప్పేసి ఈ మధ్య కష్టపడట్లేదు. ఫస్ట్ నన్ను నేను చూసుకోవాలి కదండి, నేను బాగుంటేనే కదా ఏ పనైనా నేను చేయగలుగుతాను. నేనే బాగోలేకుంటే నాకు ఎవరు చేసి పెడతారు చెప్పండి. అన్ని పనులు నేను చేసి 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 ఇప్పుడు చాలా మెత్తబడ్డాను. ఇప్పుడు ప్రజెంట్ నాకు అనిపిస్తుంది ఏంటంటే, సో మనం యంగ్గా ఉన్నాం కదా అని చెప్పేసి ఎక్కువ కష్టపడ్డాం అనుకోండి, అది ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా దెబ్బ వేస్తుందండి. ఇది నా లైఫ్లో నేను ఎక్స్పీరియన్స్ అయినటువంటి విషయాన్ని చెప్తున్నాను. ఎందుకంటే నేను గత ఇరవై సంవత్సరాల నుంచి నైట్ టైమ్స్ అసలు తొందరగా పండుకునిందే లేదు. ఎందుకంటే నేను మగ్గం వర్క్ ఎప్పుడైతే నా కొడుకు చిన్న ఉన్నప్పుడు నుంచి నేను నేర్చుకున్నానో, నా కొడుకుకు తొమ్మిది నెలలు అనుకుంటా. సో అప్పటి నుంచి నేను ఎప్పుడైతే నేర్చుకున్నానో, నేర్చుకున్నప్పటి నుంచి నైట్ టైమ్స్ ఎవరి డిస్టర్బెన్స్ ఉండదు కదా అని చెప్పేసి మేల్కొని వర్కులు చేసుకుంటూ అట్లా చేసేదాన్ని అనమాట. అట్లా చేయటం వల్ల ఏమైందంటే అసలు ఇంకా నైట్ అంతానేమో వర్క్ చేస్తుంటే ఒకటి రెండు వరకు అట్లా చేస్తుంటే, డే టైంలో పిల్లల్ని స్కూల్కి పంపించాలి కదండి, లేయాలి, పిల్లలకి రెడీలు చేయాలి, క్యారెట్ బాక్సెస్ కట్టాలి. నేను అప్పుడు తత్తూరులో ఉంటే, సో అక్కడ నుంచి కొట్కూరుకి స్కూల్కి వ్యాన్ వచ్చేసరికి రెడీ చేయాలి. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు రెడీ చేసి పంపించి కసులు, బండలు, అంట్లు, బట్టలు బట్టలు పిండుకోవాలి, ఆరేసుకోవాలి, మడతేసుకోవాలి, బట్టలన్నీ సర్ది పెట్టుకోవాలి. మళ్ళీ మా ఆయన తోటకు వచ్చేసరికి వంట చేసి పెట్టాలి. వాళ్ళు వచ్చినప్పుడు దగ్గరుండి కూర్చొని వడ్డించాలి. వాళ్ళు తిన్న తర్వాత మేం తినాలి. అదంతా అనేసరికి అలసిపోయినట్లయితుందా, ఒక్క గంట రెస్ట్ తీసుకుంటుంటండి. అప్పుడు కూడా నేను రెస్ట్ తీసుకునేసరికి ఎప్పుడు మూడు నాలుగు అవుతుండెను. మళ్ళీ మూడు నాలుగు అయ్యేసరికి లేయటం, భోంచేయటం, మళ్ళీ ఈవినింగ్కి పిల్లలకి స్నాక్స్ చేయాలి ఏదో ఒకటి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి. అలా స్నాక్స్ చేసి పెట్టి పిల్లలు ఫోర్ కల్లా వచ్చారంటే వాళ్ళకి పాలు కలిపి పెడుతుంటా అనమాట. నేను పాలు కలిపి పెట్టేసి పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకి పాలు తాపించి ఫ్రెష్ అప్ చేసి డ్రెస్సులు మార్పించి స్నాక్స్ తినిపించి మళ్ళీ వాళ్ళని ట్యూషన్కి పంపించాలి. సో ట్యూషన్కి ఫైవ్ థర్టీ కల్లా పంపించేస్తుంటే ఫైవ్ థర్టీ సిక్స్ లేండి. అప్పుడు వెళ్ళి పిల్లలు ఎయిట్కి వస్తుండే. సో మళ్ళీ వాళ్ళు ట్యూషన్కి వెళ్ళినప్పటి నుంచి మళ్ళీ వాళ్ళు తెచ్చిన లంచ్ బాక్సులు కడగడం, తర్వాత మళ్ళీ ఈవినింగ్ లంచ్కు ప్రిపేర్ చేయడం, భోజనాలకు ప్రిపేర్ చేయడం, వాళ్ళు ఏం తింటారో అది చేసి పెట్టడం, ఇట్లనే సరిపోతుంది అనమాట. సో పగులు నాకు వర్క్ చేసుకోవడానికి ఎక్కువ టైం కుదిరేది కాదు. ఈ పనల్లా చేసుకోవటం వల్ల బాడీ అంతా బాగా అలసిపోయినట్టు ఒక గంట రెస్ట్ ఖచ్చితంగా తీసుకుంటుంటండి నేను. తర్వాత ఇంకా నైట్ నేను పగులు ఒక గంట రెస్ట్ తీసుకున్నానంటే మోస్ట్లీ నైట్ నిద్ర రాకుంటుండే. సరే ఇంక ఎందుకులే ఎట్లా పగులు మనకు పని చేసుకోవడం కుదరదు కదా అని చెప్పేసి రాత్రిపూట వర్క్ చేసుకుంటుంటా అనమాట. సో అప్పుడు అలవాటైందండి ఈ నిద్ర పోకుండా ఉండటం. సో ఇప్పుడు కూడా పని ఉన్నా లేకపోయినా నైట్ మాత్రం మ్యాక్సిమం ఒంటి గంట వరకు అసలు నిద్ర రాదనమాట. ఖచ్చితంగా ఒక్కటి వరకు మెలుకుతూనే ఉంటాను. ఏదో ఒకటి పని చేసుకుంటుండడం, అంటే పని అంటే మొబైల్లోనే లేండి, మ్యాక్సిమం నైట్ టైమ్స్ ఎడిటింగ్ చేసుకోవటము, వాయిస్ ఓవర్ కూడా నేను నైంటీ నైన్ పర్సెంట్ నైటే ఇస్తాను. డే టైంలో నాకు అసలు కుదరదు, ఎందుకంటే మార్నింగ్ నేను తొందరగా లేవలేను కదా, అందుకని చెప్పేసి అట్లా అలవాటైనటువంటి ఆ అలవాటుని ఇప్పటికీ మార్చుకోలేకపోతున్నాను. ఒకవేళ బై మిస్టేక్ నేను పండగలప్పుడు కానివ్వండి, ఏదైనా ఫంక్షన్ ఉందని అర్లీగా లేసాను అనుకోండి, ఇంకా అంతే, ఆ రోజు బాగుంటుంది. కానీ నెక్స్ట్ డే ఫుల్ జ్వరం రావటము, పెయిన్ ఎక్కువైపోయి నొప్పికి నేను నార్మల్గా కూడా పడుకోలేను అనమాట. సో అట్లా నేను ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ టెస్ట్ చేశాను అనమాట. సరే చూద్దాం లేద్దామని. అప్పటి నుంచి ఇంకా నేను టెస్ట్ కాదు కదా దాని జోలికి కూడా పోవట్లేదు, ఎందుకు రిస్క్ తీసుకోవడం అవసరమా అని చెప్పేసి మార్నింగ్ మాత్రం మ్యాక్సిమం నేను సిక్స్ థర్టీ నుంచి సెవెన్ లోపు మధ్యలో లేస్తానండి, హండ్రెడ్ పర్సెంట్. ఆ టయానికి లేసానంటే నేను కొంచెం పని చేసుకోగలుగుతున్నాను ఈ మధ్య, ఈ హెల్త్ పాడైనప్పటి నుంచి. డాక్టర్ దగ్గరికి వెళ్తే మరి డాక్టర్ టూ మచ్గా చెప్తున్నాడు, ఎంత పని చేసినావమ్మా నువ్వు, నీ ఎంకలే అరిగిపోయినాయి నువ్వు, ఇంకా నీ అంకలు అరిగిపోయి ఇంత పని చేసినావు, ఇప్పుడు ఏం చేయకు, ఇంక రెస్ట్ తీసుకో అని చెప్పేసి అనేసరికి నవ్వు వచ్చింది అనమాట నాకైతే. యాక్చువల్గా ఈ వయసు రెస్ట్ తీసుకునే వయసు కాదండి, పని చేసుకునే వయసు. మనం ఎంత కష్టపడినామంటే పిల్లలకు అంత మంచి లైఫ్ని ఇవ్వగలం. సో అట్లా అని చెప్పేసి పగలు రాత్రి తేడా లేకుండా ఈ షాప్ పెట్టినప్పటి నుంచి, నందికొట్కూరులో షాప్ పెట్టినప్పటి నుంచి అసలు మామూలుగా కష్టపడలేనండి. ఆ కష్టం విలువ నాకు, నా భర్తకి, మా పైన దేవుడికి, దేవుడికి తప్ప ఇంకెవ్వరికి తెలియదు. అంత కష్టపడ్డాను నేను. అది నాకై నేను చెప్పుకోకూడదు, కానీ కొన్ని కొన్నిసార్లు తినడానికి కూడా టైం లేక తినకుండా గ్యాస్ పట్టుకొని కడుపు నొప్పి లేపుకున్న రోజులు కూడా చాలా ఉన్నాయి. సో అంత కష్టపడి కూడా ఒక్కొక్కసారి బాధ వేస్తుంది అనమాట. నేను ఇంత కష్టపడింది నేను హెల్త్ పాడు చేసుకోవడానికి, పిల్లలతో కలిసి ఎంజాయ్ చేయాలనుకుంటే ఎంజాయ్ చేసే టైంలో ఇలా హెల్త్ ఇష్యూ రావడం ఏంటని చెప్పేసి చాలా బాధేస్తుంది. కానీ తప్పదు, ఏం చేస్తాం చెప్పండి. అన్నీ మనం అనుకున్నట్టు జరిగితే అసలు దేవుణ్ణి తలుచుకుంటామా అండి మనం? అస్సలు తలుచుకోం కదా. అందుకే అండి మనం అనుకున్నట్టుగా ఎప్పుడు లైఫ్ ఉండదు. ఎలా వస్తున్నా ఆ లైఫ్ని మనం స్వీకరించాలి. ఆ లైఫ్ ఎలా వస్తుందో దాన్ని యాక్సెప్ట్ చేస్తూ వెళ్ళాలి. అదే నేను అనుకుంటుంటాను అనమాట. సో నాకు ఎప్పుడైనా నేను లో అవుతున్నా అనుకునేప్పుడు నాకు బాగా మా అమ్మ, మా అక్క, మా అన్న వాళ్ళు చాలా బాగా ధైర్యం ఇస్తారనమాట. నా ఫ్యామిలీ మెంబర్స్, మా పుట్టింటి వాళ్ళు ఉన్నందుకే ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నాను. మా పుట్టింటి వాళ్ళు లేరు అంటే మాత్రం నిజంగా నేను ఎక్కడుండేదాన్నో నాకు తెలియదండి. నేను ఏ కష్టంలో ఉన్నా, ఎంత బాధలో ఉన్నా నన్ను ఓదార్చింది వాళ్ళే, నన్ను ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చింది వాళ్ళే. నేను ఆ విషయం అయితే మాత్రం చాలా గర్వంగా చెప్పుకుంటా. ఎందుకంటే ఆ అదృష్టం అందరికీ ఉండదు, ఆ అదృష్టం నాకు దక్కింది. సో ఇంకా ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయిలేండి. నాకైతే మాత్రం నిజంగా ఈరోజు నేను ఈ పొజిషన్లో ఉన్నా అంటే దానికి కారణం మా పుట్టినింటి వాళ్ళు మాత్రం గర్వంగా చెప్పుకోగలుగుతున్నా నేనైతే మాత్రం నిజంగా అండి. ఇంకా ఉదయం లేచినప్పటి నుంచి ఫస్ట్ పూజ దగ్గరికి వచ్చి అమ్మకు పూజ చేసుకొని అమ్మ దగ్గర కనుక నేను టైం స్పెండ్ చేశానంటే ఆ రోజంతా చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. లలితమ్మ దగ్గర కూర్చొని అమ్మ అని పిలిచానంటే అమ్మ పలుకుతుంది అనమాట నాకు. నేను మొక్కుతూ మొక్కుతూ అమ్మ నీకు నా పూజ నచ్చిందా, నా పూజను స్వీకరిస్తున్నావా చెప్పమ్మా అని నేను అడిగాను అనుకోండి, నీకు ఆ పూజ నచ్చినట్లయితే పువ్వు కిందికి వేయమ్మా అని చెప్పేసి అడిగాను అనుకోండి, ఖచ్చితంగా అమ్మ పువ్వు కిందికి వేస్తుంది అనమాట.
ఈ శివలింగాన్ని వచ్చేసి నేను శివరాత్రికి అని చెప్పేసి ఆర్డర్ పెడితే తర్వాత వచ్చింది. భలే ఉంటుంది, చూపిస్తాను. ఇంకా ఇక్కడ అమ్మ పాట పాడుకుంటూ కూర్చున్నాను అనమాట. ముక్కు పుడక ముక్కు పుడకన ముక్కు పుడక అమ్మవారి సినిమా ఉంది చూడండి, అందులో చూశాను నిన్నే అనే పాట ఉంది కదా, ఆ పాట పాడుకుంటూ చాలా ఆనందంగా ఉంటుంది. నాకు ఆ పాట అంటే చాలా చాలా ఇష్టం అనమాట. చూశాను మనసేతో నిన్నే అనే పాట అనమాట. అది నాకు పాడడం కూడా రాదు, నేను వీడియో పెట్టుకొని వింటూ పాడతాను అనమాట. అట్లయితే వస్తుంది, పాట లేకుండా అయితే పాడలేను అనమాట. ఎందుకంటే నాకు అది రాదనమాట ఎక్కువ. సో అమ్మ దగ్గర కూర్చొని ఇట్లా అమ్మకు పాట పాడుకుంటూ కొంతసేపు హ్యాపీగా అమ్మ దగ్గర టైం స్పెండ్ చేస్తా అండి. లలిత సహస్రనామం చదువుకొని, ఖడ్గమాల స్తోత్రం చదువుకొని, హారతిచ్చి లేసేంత వరకు నాకు మినిమం అంటే కనుక నార్మల్ డేస్లో అయితే కనుక వన్ అవర్ పడుతుందండి. ఫెస్టివల్స్ టైం అయితే కనుక టూ అవర్స్ త్రీ అవర్స్ కూడా పడుతుంది. ఎందుకంటే నేను ఫెస్టివల్స్ టైంలో అలంకరణ డిఫరెంట్గా చేసుకుంటాను, పువ్వులు ఎక్కువ పెట్టుకుంటాను అమ్మకు, పటాలు కడుగుతాను, విగ్రహాలకు అభిషేకం చేసుకుంటాను. సో అందుకు నాకు చాలా టైం పడుతుంది. నార్మల్ డేస్లో ఏంటంటే రోజు నేను విగ్రహాలు కడగనండి, ఫ్రైడే ఫ్రైడే మాత్రం అభిషేకం చేసుకుంటాను. మిగతా డేస్లో మాత్రం క్లీనింగ్ చేసుకుంటాను, పువ్వులు తీసేసుకుంటాను, అమ్మవారి దగ్గర అంతా శుభ్రం చేసుకొని పసుపుతో అలుకుకొని ముగ్గులు వేసుకొని కుంకుమ పసుపు ఇవన్నీ పెట్టేసుకొని అమ్మకు దీపారాధన చేయటము, పువ్వులతో అలంకరించుకోవటం ఇట్లా చేసుకుంటాను. సో కాబట్టి నాకు నార్మల్ డేస్లో అయితే కనుక వన్ అవర్ పడుతుంది, one hour one and half hour. ఎందుకంటే లలిత సహస్రనామము, ఖడ్గమాల స్తోత్రము ఇవన్నీ చదువుకోవడానికి నాకు maximum one hour one and half hour పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఫెస్టివల్స్ టైంలో అయితే ఇవి చదువుకుంటాను, ప్లస్ నేను అలంకరణకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను, అందుకని చెప్పేసి ఎక్కువ టైం పడుతుంది. ఇంకా ఫెస్టివల్స్ టైంలో అయితే చెప్పనక్కర్లేదు నా బాధ ఎట్లుంటుందంటే, నాకు చేసుకోవాలని ఇంట్రెస్ట్, కానీ ఈ మధ్య అసలు నిజంగా చాలా అంటే చాలా హెల్త్ సపోర్ట్ చేయట్లేదండి. అందుకనే నేను చాలా పని తగ్గించేసాను. మొన్న మగ్గం వర్క్ వేసాను ఒక వన్ వీక్ కంటిన్యూగా, టూ డేస్ బాగా పెయిన్ వచ్చింది. తర్వాత వచ్చేసి మళ్ళీ గ్యాప్ ఇచ్చి వేసాను అనమాట. ఎందుకంటే అవి ఆల్రెడీ బుకింగ్ చేసేసుకున్నాం ముందుగానే, బుకింగ్ చేసుకున్నాం కాబట్టి కస్టమర్కి ఖచ్చితంగా టయానికి ఇవ్వాలి కదండి, అందుకని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి శివాయి మీద డూప్ స్టిక్స్ చూడండి ఎంత బాగా పడుతుందో, అభిషేకం చేస్తున్నట్టుగా పడుతుంది కదా. ఒక బిల్వం పెట్టాను, అలాగే ఒక గులాబీ పువ్వు పెట్టాను. నాకు భలే నచ్చిందండి ఇది. కాకపోతే ఏంటంటే మన దగ్గర ఉండే డూప్ స్టిక్స్కి కింది సైడ్ హోల్ పెట్టుకోవాలి, హోల్ పెట్టుకుంటేనే ఇలా పడుతుంది అనమాట. హోల్ పెట్టుకోలేదంటే మాత్రం పడదు. హోల్ అన్నది మనం కింది నుంచి పెట్టామంటే కొంచెమే పడుతుంది కదా, అది పై వరకు కనుక హోల్ ఉంటే ఆ డూప్ స్టిక్ అయిపోయేంత వరకు పడుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా హారతి ఖచ్చితంగా ఇస్తాను. ఉదయం సాయంత్రం ఖచ్చితంగా హారతి ఇస్తాను. ఉదయం సాయంత్రం నైవేద్యం పెట్టుకుంటాను. ఆ పువ్వులైతే సాయంత్రం మార్చనులేండి. నీళ్ళు పానకం అయితే ఖచ్చితంగా పెడతాను. నీళ్ళు సపరేట్ పెడతాను అమ్మకి, పాలు అదేమంటారు పానకం సపరేట్ పెడతాను అనమాట. ఖచ్చితంగా ఇవి రెండు పెట్టుకొని పూజ అయితే చేసుకుంటాను. చాలా బాగుంటది మనసుకు. నాకైతే ఈ అమ్మని నమ్ముకున్న నుంచి ఎన్ని సమస్యలు వచ్చినా అసలు నాకు ఆ వచ్చిన సమస్యలను ఇట్లనే తప్పించేస్తుందండి. నిజం చెప్తున్నాను నేను. ఒక్కసారి మనం అమ్మని, అమ్మ నువ్వే నాకు దిక్కు, నీ పాదాలే శరణు తల్లి అని మొక్కుకున్నామనుకోండి, అమ్మ పాదాలు పట్టుకొని వదలలేదంటే మనం వదిలినా కూడా అమ్మ మనల్ని వదిలిపెట్టదండి. ఇది నిజంగా పరిపూర్ణానంద స్వామి చెప్పినటువంటి సత్యమైన మాట. నా జీవితంలో అదే జరుగుతుంది. నేను అమ్మని ఎప్పుడైతే పట్టుకున్నానో అప్పటి నుంచి అమ్మ నన్ను మాత్రం అస్సలు వదలట్లేదండి. ఏ సమస్య వచ్చినా, ఏ ఆనందం వచ్చినా, ఏ బాధ వచ్చినా అన్ని పోయి అమ్మ దగ్గర చెప్పుకుంటా అనమాట నేను. ఎందుకమ్మా ఇట్లా చేస్తున్నావు, ఇది ఇట్లా వచ్చింది కదా, ఈ సమస్య నుంచి నన్ను నువ్వే బయటికి వెయ్యాలి అని చెప్పేసి అనుకుంటానా. అది నాకు తెలియకుండానే ఆ సమస్యను దాటేసి ఉంటాను అనమాట. అలా జరుగుతుంది అనమాట. సో ఇంకెప్పుడు వచ్చేసి వంట అంతా చేసేసుకొని షాప్కి వెళ్ళాలి. ఇక్కడ నుంచి కానీ కంటిన్యూగా వ్లాగ్ చేశాను. షాప్కి వెళ్ళిన తర్వాత ఏం చేసాము, షాప్లో వర్క్ ఏంటి, షాప్ నుంచి వచ్చిన తర్వాత ఏం చేసాం, ఇలా కంటిన్యూగా చేశాను. బట్ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఈ వీడియోని అయితే ఇక్కడికే ఎండ్ చేసేసాను. నేను మళ్ళీ షాప్కి వెళ్ళినటువంటి వ్లాగ్ వీలైతే ఇందులో పోస్ట్ చేస్తాను ఈ ఛానల్లో, లేదంటే మంజులా ఫ్యాషన్స్లో అప్లోడ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ కామెంట్స్ చేస్తలేరు. సో నా వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించింది అన్నది తప్పకుండా ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయటం వల్ల మీ అభిప్రాయం ఏంటి అన్నది నాకు కూడా తెలుస్తుంది కదా. మరొక వీడియోలో.